కాంగ్రెస్ సర్కార్పై హరీష్ రావు ఫైర్. బలవంతపు కూల్చివేతలు వెంటనే ఆపాలని డిమాండ్. మూసీ పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతల పర్యటన. బాధితులకు అండగా ఉంటామని హామీ. పేదల ఇళ్లను కూల్చడం సరికాదు. హైడ్రాపై దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు. లడ్డూ వ్యవహారంపై సిట్ బృందం దర్యాప్తు వేగవంతం. ఎల్లుండి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే అవకాశం. నెల్లూరులో సాగునీటి ప్రణాళికను సిద్ధం చేసిన మంత్రి ఆనం. వర్షాలు లేకున్నా సాగుకు ఇబ్బంది లేకుండా వ్యూహం. కొత్తగూడెం పీఆర్టీయూ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. సిపిఎస్ను రద్దు చేయాలని డిమాండ్. విశాఖలో రోడ్డెక్కిన స్టీల్ ప్లాంట్ కాంట్రాక్టు కార్మికులు. సిఐటియు ఆధ్వర్యంలో మహాపాదయాత్ర. తహసీల్దార్లతో మంత్రి పొంగులేటి భేటీ. కొత్త ఆర్ఓఆర్ చట్టం, ధరణి అంశాలపై సుదీర్ఘ చర్చ. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. ఒకే కార్డులో రేషన్, హెల్త్, ఇతర పథకాల వివరాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద ప్రవాహం. ఎడమ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి యథాతథం. తిరుమలలో సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న supreme court judge. Folk singer Malik Tej పై అత్యాచార కేసు. మాయమాటలు చెప్పి తనపై అత్యాచారం చేశాడని యువతి ఫిర్యాదు. యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసుల ముమ్మర గాలింపు. హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ. తమిళనాడులో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ. డిప్యూటీ సీఎంగా ఉదయనిధి ప్రమాణ స్వీకారం. అమెరికాలోని పలు రాష్ట్రాల్లో తుఫాన్. 52 మంది మృతి, కొట్టుకుపోయిన కార్లు. నేపాల్లో వరదల బీభత్సం. 100 మంది మృతి, పలువురు గల్లంతు. ఎల్లుండి శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని శుద్ధి చేయనున్న తిరుమల తిరుపతి దేవస్థానం.